హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం తదాస్తు అంటే జరిగి తీరుతుందా అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఎప్పుడు చెడు మాటలు మాట్లాడొద్దు. ముఖ్యంగా సాయంత్రం వేళ అసలే వద్దు. పైన తదాస్తు దేవతలు తిరుగుతుంటారు. వారు గనక తదాస్తు అంటే ఆ మాటలు నిజమవుతాయి అని పెద్దలు చెబుతుంటారు. ఇలా ఎందుకంటారు? అసలు తదాస్తు దేవతలంటే ఎవరు? వాళ్ళు తదాస్తు అంటే ఆ మాటలు నిజమవుతాయా అనే సందేహం కలగటం సహజం. ఆ వివరాలు తెలియజేసే పురాణ కథనాలు ఉన్నాయి. వాటి ప్రకారం సూర్యదేవుని నుంచి వచ్చే వేడిని భరించలేని ఆయన భార్య సంజ్ఞాదేవి కొంత దూరం వెళ్లాలనుకుంది. అలా గుర్రం రూపం ధరించి కురుదేశం వెళ్ళింది. అయితే సంజ్ఞాదేవి దూరం అవడం భరించలేని సూర్యుడు తాను కూడా అశ్వరూపాన్ని ధరించి ఆమె దగ్గరకు వెళ్ళాడు. అలా వెళ్ళినప్పుడు వారిద్దరి కలయిక వల్ల అశ్వినీ దేవతలు ఉద్భవించారు. వీరినే తదాస్తు దేవతలని, వైద్య దేవతలని పిలుస్తారు. వీరు ఎప్పుడు వేద మంత్రాలు జపిస్తూ ఉంటారు. యాగాలు యజ్ఞాలు జరిగే చోట ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా సంధ్యా సమయంలో ఎంతో వేగంగా ప్రయాణిస్తుంటారు. అలా వెళ్తున్నప్పుడు తదాస్తు తదాస్తు అనుకుంటూ వెళ్తారు. వారలా పలికే సమయంలో మన నోటి నుంచి మంచి లేదా చెడు ఏ మాటలు వస్తే అవి తప్పక నెరవేరుతాయి. అందుకే సాయంత్రం వేళలో చెడు మాటలు మాట్లాడకూడదు, మంచి మాటలే ప్రస్తావించాలి. అందరికీ అంతా శుభమే చేకూరాలని కోరుకోవాలి.